కీటకాలన్నిటిలో దోమ అత్యంత ప్రమాదకరమైన కీటకమని, అది మన రక్తాన్నే తాగి మనకు ప్రాణాంతకమైన అంటువ్యాధులను, మలేరియా, డెంగ్యూ మొదలగు జ్వరాలను సంక్రమింపజేసే చిన్న కీటకమని, దోమల నిర్మూలన ప్రజలు సామాజిక బాధ్యతగా భావించాలని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. మలేరియా వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా స్థానిక దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో మలేరియా జ్వరాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ, ఎక్కువగా హాని చేసే మలేరియా దోమ, డెంగ్యూ దోమలు మన గృహాల్లో ఉండే మంచినీటి నిల్వ ప్రాంతాలైన తొట్టెలు, డ్రమ్ములు, వాడేసిన టైర్లు, వాడేసిన కొబ్బరి బొండాలు, రుబ్బురోళ్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజ్లు మొదలగు స్థలాల్లో పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి కడిగి ఆరబెట్టుకోవాలని, వర్షపు నీరు నిల్వ లేకుండా చదును చేసుకోవాలని, దోమకాటు నుండి సంరక్షించుకోవాలని, వర్షాకాలంలో జ్వరాలు విజృంభించే అవకాశం ఉంది కాబట్టి జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా స్థానిక హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ను సందర్శించాలని, అక్కడ డెంగ్యూ, మలేరియా పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తారని చెప్పారు. ఇవే కాకుండా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో 63 రకాల రక్తమూత్ర పరీక్షలు నిర్వహిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సేవలను ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో health supervisors Haribabu, Padmavathi, MLHP Pravallika, Nagalakshmi, health assistants M Srinivasarao, Suresh, ఆరోగ్య కార్యకర్తలు సరిత, సారా, ఆశా కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రైడే తొట్లు కానీ అంటే డెంగ్యూ దోమ, మలేరియా దోమ ఏంటంటే తొట్టులో పెరుగుతుందండి, కొబ్బరి బొండలో పెరుగుతుందండి, వాడేసి టైర్లో పెరుగుతుందండి, పైన మూతన ఓవర్ ట్యాంక్లో పెరుగుతుందండి. ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో దాని వెనక ఒక బాక్స్ ఉంటుందండి. చూసారా, వెనక బాక్స్ వాటర్ వస్తుంటుంది, మనం పెద్ద పట్టించుకోము. అక్కడ డెంగ్యూ దోమ, మలేరియా దోమ అక్కడ పిల్లలు పడుతుంది. అర్థమైందండి. అందువల్ల మేము వారానికి ఒకసారి కొంచెం క్లీన్ చేసుకుంటాము అని చెప్తుంటాం మేము. మా ఏఎన్ఎంస్ కానీ ఆశా కార్యకర్తలు అందరూ వచ్చి దోమ కాదు, కేవలం మన గృహాల్లో ఉండేటువంటి నీళ్ళ తొట్టులో పెరిగే దోమ అది. ఈ డెంగ్యూ దోమ కానీ మలేరియా దోమ కానీ మంచి నిల్వ ప్రాంతం పెరిగే దోమ, క్యూలెక్స్ అనే బోధకాలకు సంబంధించిన దోమ మురికి నీటిలో పెరిగే దోమ. బోధకాలకి మేడోసం దోమ అంటే మురికి నీటిలో పెరుగుతుంది. మనకి డెంగ్యూ జ్వరాలకు కానీ మలేరియా జ్వరాలకు కానీ చికెన్ జ్వరాలకు సంబంధించిన దోమ మంచి నిల్వ ప్రాంతం పెరుగుతుంది. మనకి ఎక్కువగా మనకి బోధకాలు ఈ ఏరియా లేదు, మేడోఫ్ ఏరియా లేదు. మనకి ఏరియాలో ఉండేది ఏంటంటే ఎక్కువగా ఏలూరు పరిసర ప్రాంతాలు ఎక్కువ ఉండేది ఏంటంటే డెంగ్యూ జ్వరాలు, అడపాదడప వేలల్లో 1-2 మలేరియా జ్వరాలు ఉండే అవకాశం. ఎందువల్ల ఎక్కడిక్కడ వాళ్ళు వ్యక్తులు ట్రైబల్ ఏరియాకి వెళ్ళి గిరిజన ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఒక నెల 2 నెలలు పని చేసి వచ్చినప్పుడు అవుతుందంటే అక్కడ ఎక్కువ మలేరియా ఉంది కాబట్టి ఆ దోమ వాళ్ళు కుట్టి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని మన ఏరియాలో మలేరియా జ్వరాలు లేవు, ముఖ్యంగా డెంగ్యూ జ్వరాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం వారు ఏంటంటే ఈ జనవరి నెలంతా కూడా మలేరియా మీద అవగాహన కల్పించండి అని చెప్పడం జరిగింది. పిఎస్లో 63 రకాల పరీక్షలు ఉన్నాయి. మీరు చాలామంది షుగర్ టెస్టులకి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి వందల వందలు కట్టుకుంటున్నారు. షుగర్ టెస్ట్ ఉంది, కొలెస్ట్రాల్ టెస్ట్ ఉంది, టైఫాయిడ్ టెస్ట్ ఉంది, మలేరియా టెస్ట్ ఉంది, డెంగ్యూ టెస్ట్ ఉంది, టీటీ, టీసీ, టీసీ, ఈఎస్ఆర్ అని ఉంది, నీటి పరీక్ష టెస్టులు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి.
దయించి మీకు ఒకటే కాదు, ప్రభుత్వం వారు ఉపయోగించి ప్రభుత్వం హాస్పిటల్ సందర్శించి అక్కడ టెస్టులు చేయించుకొని ఆ టెస్ట్ రిపోర్టు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నారు. ఎందువల్లంటే 2000 రూపాయలు అవుతున్నాయని బయట పరీక్ష. ప్రభుత్వ సేవలు ఉపయోగించుకోండి. మీకు అక్కడ ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నాడు, చాలా టెస్టులు ఉన్నాయి మీకు. ఎవరికైనా షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ, టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ ఏదున్నా అక్కడికి వెళ్ళి చూసుకుంటామ్మా. జ్వరం వస్తే మాత్రం అసలు చూద్దాం, సలహా ఒకటే. ఏ మాత్రం జ్వరం ఉంటే మాత్రం వెంటనే మన ఏఎన్ఎం గారు ఉన్నారు, ఆశా గారు ఉన్నారు, వెంటనే చేస్తే ఆ సెంటర్ తీసుకెళ్ళి మిమ్మల్ని అక్కడికో తీసుకెళ్ళరు.